అసలే కీలక ఎన్నికల సమరం. ఏ చిన్న అవకాశం వచ్చినా తమకు అనుకూలంగా మార్చుకొని ముందుకు సాగాలని టీడీపీ అధినేత చంద్రబాబు భావిస్తున్నారు. అందుకే డెబ్బై ఐదు ఏళ్ల వయస్సులోనూ ఆయన కష్టమెరగకుండా శ్రమిస్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో నాయకులు మాత్రం కట్టు తప్పుతున్నారు. వారికి తెలిసి అంటున్నారో తెలియక అంటున్నారో, లేక దూకుడుగా ఉంటే తప్ప పేరు రాదని భావిస్తున్నారో తెలియదు. కానీ సంచలన వివాదాస్పద వ్యాఖ్యలతో మీడియాకెక్కుతున్నారు. బొజ్జల సుధీర్ రెడ్డి, ఈయన మాజీ మంత్రి, టీడీపీ కీలక నాయకుడు, దివంగత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి తనయుడు. శ్రీకాళహస్తి నియోజకవర్గం బొజ్జల కుటుంబానికి కంచుకోట. వరుస విజయాలు ఏకంగా ఏడుసార్లు దక్కించుకున్న గోపాలకృష్ణారెడ్డి అందరివాడిగా గుర్తింపు పొందారు. మరి ఆయన తనయుడిగా బొజ్జల సుధీర్ రెడ్డి గత ఎన్నికల్లోనే అరంగేట్రం చేసినా ఓడిపోయారు. దీని నుంచి ఆయన పాఠాలు నేర్చుకున్నట్టుగా లేదు. పార్టీ నేతలను దూరం చేసుకున్నారు. ఇప్పుడు ప్రజలను కూడా దూరం చేసుకుంటున్నారనే టాక్ వినిపిస్తోంది. వాలంటీర్లను ఉగ్రవాదులుగా పోల్చడం, వారిని సమాజంలో ఏరి పారేయాలనడం ఆయనకు సెగ మామూలుగా పెట్టడం లేదు. పెమ్మసాని చంద్రశేఖర్, ఈయన ఎన్ఆర్ఐ టీడీపీ నాయకుడు. గుంటూరు పార్లమెంటు స్థానాన్ని ఆయనకు చంద్రబాబు కేటాయించారు. ప్రచారం కూడా ప్రారంభించారు. కానీ తాజాగా ఆయన ముస్లింలపై తీవ్ర వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ముస్లింలు దావూద్ సంతతి, వారిని నియోజకవర్గం నుంచి పంపేయాలి, దానికి నేను కట్టుబడ్డాను అని వ్యాఖ్యానించడం స్థానికంగా తీవ్ర చర్చనీయాంశమైంది. దీనిపై ముస్లిం సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదులు చేశాయి. ముస్లింల నుంచి సెగ పెరుగుతున్న నేపథ్యంలో ఇరవై నాలుగు గంటలు గడువక ముందే పెమ్మసాని చంద్రశేఖర్ ముస్లిం సమాజానికి వివరణ ఇచ్చారు. జరిగిన తప్పును వివరించి క్షమాపణ కోరారు. నేను సద్దాం హుస్సేన్ గారి గురించి మాట్లాడటం తప్పు, ముస్లిం సోదరుల ఆత్మాభిమానానికి భంగం కలిగినందుకు తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నా అని చెప్పుకొచ్చారు. కానీ ఇప్పటికే జరగాల్సిన నష్టం జరిగింది. మైనారిటీలు ఆయనకు దూరమయ్యారు. మరి ఇలాంటి వాటిని కట్టడి చేయాల్సిన చంద్రబాబు చూస్తూ ఉన్నారా, లేక ఏం జరిగితే అదే జరుగుతుందని భావిస్తున్నారా అనేది చూడాలి.